Hello viewers, welcome to V channel. ఈరోజు మనం సింపుల్ అండ్ టేస్టీగా ఉండే టమాటా rice కుక్కర్లో పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూద్దాం. ఈ టమాటా రైస్ని హడావిడి ఏం లేకుండా తక్కువ టైంలో చేసేయచ్చు. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్కి చాలా బాగుంటుంది. అలాగే ఏం వండాలో తోచినప్పుడు ఇలా ఈ టమాటా రైస్ని ఈజీగా చేసుకోవచ్చు.
దీనికోసం ముందుగా ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకొని వాటర్ పోసి రెండు మూడు సార్లు బాగా కడగాలి.
బియ్యం కడిగిన తర్వాత మునిగే వరకు వాటర్ పోసి పది పదిహేను నిమిషాలు మూత పెట్టి నానబెట్టుకోవాలి.
అంతలోపు ఒక మిక్సీ జార్లో మూడు టమాటాలని ఇలా పెద్దగానే కట్ చేసుకోవాలి. మూడు ఎండుమిర్చి, ఇవి వేయడం వల్ల టమాటా రైస్కి మంచి కలర్ వస్తుంది. కొద్దిగా పుదీనా వేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి.
తాలింపు కోసం ఒక కుక్కర్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడి అయ్యాక ఆవాలు, జీలకర్ర, పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి కలుపుకోవాలి. ఆనియన్స్ లైట్గా మెత్తగా అయ్యాక వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న మూడు మీడియం సైజ్ టమాటాలు వేసి కలుపుకొని చిటికెడు సాల్ట్ వేసి కలుపుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల టమాటాలు తొందరగా మగ్గుతాయి. అలాగే ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసి టమాటాలు మగ్గే వరకు కలుపుతూ కుక్ చేసుకోవాలి. టమాటాలు ఇలా మగ్గి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఇందులోనే మసాలా దినుసులు ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, మిరియాలు, చిటికెడు సోంపు వేయాలి. ఇప్పుడు వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ పోసి వన్ కప్ మిల్ మేకర్ వేయాలి. మిల్ మేకర్ వేయడం వల్ల tomato rice చాలా టేస్టీగా ఉంటుంది. ఎసరు మరిగాక నానబెట్టుకున్న బియ్యం వేసి కలుపుకోవాలి.
rice కొద్దిగా మెత్తగా అయ్యాక పుదీనా వేసి మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది.
ఇలా చేయడం వల్ల తాలింపు అంతా ఒక సైడ్ రాకుండా ఇలా అంతా కలిసిపోతుంది. చూసారా, ఎంతో సింపుల్గా ఉండే tomato rice రెడీ. మీరు కూడా ట్రై చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు కావాల్సిన రెసిపీస్ కోసం కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.